సరే, ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో చాలా కీలకమైన ఒక ఘట్టాన్ని చూద్దాం. అదే పంతొమ్మిది వందల యాభై రెండు నాటి ముల్కీ ఉద్యమం. కేవలం ఉద్యోగాల కోసం మొదలైన ఒక చిన్న నిరసన ఆ తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఎలా మారిందో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఉద్యమానికి వరంగల్ నగరం ఎలా గుండెకాయలా నిల్చిందో చూద్దాం.
అయితే ఈ ఉద్యమం మొత్తం అర్థం కావాలంటే ముందుగా మనం రెండు ముఖ్యమైన పదాల గురించి తెలుసుకోవాలి. ఒకటి ముల్కీ, అంటే స్థానికుడు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక ఫర్మానా జారీ చేశారు. దాని ప్రకారం హైదరాబాద్ సంస్థానంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇక్కడి స్థానికులకే ఇవ్వాలి. రెండో పదం గైర్ముల్కీ, అంటే స్థానికులు కానివాళ్లు. అప్పట్లో బ్రిటిష్ ఇండియా ప్రాంతాల నుంచి వచ్చినవాళ్లు ఇక్కడి ఉద్యోగాల్లో చేరకుండా స్థానికుల హక్కుల్ని కాపాడటానికి ఈ రూల్ పెట్టారు. ఇదొక రక్షణ కవచంలా ఉండేది.
ఓకే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా ఈ గొడవ అసలు ఎలా మొదలైందో చూద్దాం. ఆ తర్వాత వరంగల్లో ఆ నిప్పురవ్వ ఎలా రాజుకుందో తెలుసుకుందాం. విద్యార్థులు ఎలా ఉద్యమంలోకి వచ్చారు, ప్రభుత్వం మీద ఒత్తిడి ఎలా పెరిగింది, చివరగా ఈ ఉద్యమంలోని ముఖ్యమైన వాస్తవాలన్నింటినీ ఒక్కసారి గుర్తుచేసుకుందాం.
రైట్, ఇక మొదటి భాగంలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పోలీస్ యాక్షన్ తర్వాత హైదరాబాద్ ఇండియన్ యూనియన్లో కలిసింది కదా. ఆ తర్వాత అడ్మినిస్ట్రేషన్లో వచ్చిన మార్పులు స్థానికుల్లో అసంతృప్తికి ఎలా కారణమయ్యాయో ఇప్పుడు చూద్దాం. పోలీస్ యాక్షన్ తర్వాత చూస్తే అడ్మినిస్ట్రేషన్లో ఒక పెద్ద గ్యాప్ వచ్చేసింది. మరి దాన్ని ఎలా ఫిల్ చేయాలి? ఎంకే వెల్లోడి ప్రభుత్వం ఏమందంటే, మా దగ్గర అనుభవమున్న లోకల్ ఆఫీసర్లు లేరు అని చెప్పేసి పక్క రాష్ట్రాలైన మద్రాస్, బొంబాయి, ఉత్తరప్రదేశ్ నుంచి వందల మందిని ఉద్యోగాల్లోకి తీసుకుంది. ఇది దశాబ్దాలుగా ఉన్న ముల్కీ రూల్స్కి పూర్తిగా వ్యతిరేకం. దీనికి తోడు కొందరు బయటివాళ్లు ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించుకుని ముల్కీలమని చెప్పి ఉద్యోగాలు సంపాదించడం మొదలుపెట్టారు. ఇది స్థానికుల్లో తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది.
ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. చాలా రాష్ట్రాల నుంచి అధికారులొచ్చారు నిజమే. కానీ ప్రధానంగా మద్రాస్ రాష్ట్రం నుంచొచ్చిన వాళ్లతోనే ఎక్కువ సమస్యొచ్చింది. వాళ్ల ప్రవర్తన, ఇక్కడి ప్రజల్ని చిన్నచూపు చూడటం, మన తెలుగు యాసను ఎగతాళి చేయటం, మన సంస్కృతిని గౌరవించకపోవటం, ఇవన్నీ గొడవకు కారణమయ్యాయి. అంటే ఇది కేవలం ఉద్యోగాల సమస్య కాదు, ఒక కల్చరల్ డామినేషన్ సమస్యగా మారింది.
ఈ సమస్య ఎంత పెద్దదో చూడండి. స్వయంగా ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావే అసెంబ్లీలో ఈ లెక్కలు చెప్పారు. ఈ చార్ట్ చూడండి. ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్లో దాదాపు ఐదు వేల మంది నాన్ ముల్కీలున్నారు. పోలీస్ యాక్షన్ తర్వాత లా అండ్ ఆర్డర్ కోసం వీళ్ళని తీసుకున్నామని చెప్పారు.
ఇక ఎడ్యుకేషన్, రెవెన్యూ లాంటి కీలకమైన శాఖల్లో కూడా వాళ్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉండటంతో స్థానికుల్లో అభద్రతాభావం పెరిగిపోయింది. అయితే రాష్ట్రమంతా ఇలా ఉన్న ఈ అసంతృప్తి వరంగల్లో ఒక్కసారిగా మంటలా వ్యాపించింది. దానికి కారణం ఒకే ఒక్క అధికారి. అతని చర్యలు ఎలా ఒక చారిత్రాత్మక ఉద్యమాన్ని రాజేశాయో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం ఉద్యమానికి అసలు సిసలు కారణం, ఆ నిప్పు రగిలించిందెవరంటే పార్థసారథి. ఈయన వరంగల్లో డివిజనల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్, స్థానికేతరుడు. తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని లోకల్ టీచర్లను టార్గెట్ చేసి వేధించడం మొదలుపెట్టాడు. అతని ప్రవర్తనే ఉద్యమానికి ఆజ్యం పోసింది. అసలాయన ఏం చేశాడంటే, June July nineteen fifty two అంటే కేవలం రెండు నెలల్లోనే దాదాపు నూట ఎనభై మంది లోకల్ టీచర్లను ఒకేసారి ట్రాన్స్ఫర్ చేసేశాడు. ఊహించుకోండి. అంతేకాదు, చాలామందికి ఇంక్రిమెంట్లు ఆపేశాడు. అతని వేధింపులు ఎంత దారుణంగా ఉన్నాయంటే, Hanamkonda central middle school principal Rashid Al Hasan గుండెపోటుతో చనిపోవడానికి కూడా ఇతనే కారణమని ఆరోపణలొచ్చాయి. ఈ వార్త తెలియగానే టీచర్లలో, స్టూడెంట్స్లో ఒక్కసారిగా ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇక్కడ చూడండి, ఈ టైంలైన్ చూస్తే మనకు అర్థమవుతుంది కేవలం మూడు రోజుల్లో పరిస్థితి ఎంత వేగంగా మారిపోయిందో. జులై ఇరవై ఆరున ఎంక్వైరీ కోసం ఆఫీసర్ డాక్టర్ షెండార్కర్ వరంగల్ రాగానే విద్యార్థులు తమ పవర్ ఏంటో చూపిస్తూ దాదాపు నాలుగు వేల మందితో ర్యాలీ తీశారు. ఇక రెండు రోజుల్లోనే జులై ఇరవై ఎనిమిదిన బుచ్చయ్య నాయకత్వంలో స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఇది ఉద్యమ చరిత్రలోనే ఒక టర్నింగ్ పాయింట్.
ఇదేదో ఆవేశంలో చేసిన గొడవ కాదు. విద్యార్థులు చాలా పక్కాగా ఒక ఆర్గనైజ్డ్ మూవ్మెంట్లా దీన్ని మార్చారు. వాళ్ల డిమాండ్లేంటి, వాళ్ల ప్లానేంటి, అదంతా ఇప్పుడు చూద్దాం.
చూడండి, వాళ్లు ప్రభుత్వానికి మూడు క్లియర్ కట్ డిమాండ్లు పెట్టారు. ఒకటి, ఈ ముల్కీ రూల్స్ ఉల్లంఘన మీద ఎంక్వైరీకి సీఎం అధ్యక్షతన ఒక కమిటీ వేయాలి. రెండు, మాటలు కాదు, వెంటనే ముల్కీ రూల్స్ ప్రకారం లోకల్ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. మూడు, గైర్ ముల్కీల పెత్తనాన్ని వెంటనే ఆపి వాళ్లని వెనక్కి పంపాలి. ఈ డిమాండ్లు చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత క్లారిటీతో ఉన్నారో.
విద్యార్థుల ఉద్యమం ఇంత పెద్దవి అవడంతో సహజంగానే ప్రభుత్వం మీద ప్రెషర్ పడింది. ఒకవైపు అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రశ్నలు, ఇంకోవైపు రోడ్లమీద విద్యార్థుల ఆందోళనలు. బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వం బాగా ఇరుక్కుపోయింది.
అసెంబ్లీలో ఏం జరిగిందో చూద్దాం. వెంకట్రామారావు, గురవారెడ్డి లాంటి ఎమ్మెల్యేలు గట్టిగా నిలదీశారు. ఎందుకిలా గైర్ముల్కీలను ఇంకా కొనసాగిస్తున్నారు అని అడిగితే సీఎం బూర్గుల ఏమన్నారంటే, లా అండ్ ఆర్డర్ కోసం వాళ్లు కావాలి, మన దగ్గర స్కిల్స్ ఉన్నవాళ్లు లేరు, ఇప్పటికే పర్మనెంట్ అయిన వాళ్లని తీసేయలేం అని రకరకాల కారణాలు చెప్పారు. కాని ఆ సమాధానాలు ఎవరినీ సంతృప్తిపరచలేదు. ఆగస్టు నెల మొత్తం చాలా టెన్షన్తో గడిచింది.
ఆగస్ట్ ఆరున స్టూడెంట్ లీడర్సు సీఎంను కలిశారు. అయినా సరే చూస్తా అన్నారు. మళ్లీ ఇరవై రెండున వరంగల్ వస్తే అక్కడ కూడా విద్యార్థులు నిలదీశారు, మళ్లీ అదే మాట చెప్పారు. కాని అసలు యాక్షన్ లేదు. చివరికి ఆగస్టు ఇరవై ఆరున కమిటీ వేస్తామని కలెక్టర్కి చెప్పారుగాని ఆ విషయం స్టూడెంట్స్కి అధికారికంగా చెప్పలేదు. ఇంకేముంది, ఆగస్టు ఇరవై ఏడున రాష్ట్రవ్యాప్త సమ్మె మొదలైంది. చర్చలు జరపాల్సిన ప్రభుత్వం పోలీసులతో విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేయించింది. ఉద్యమం మరింత తీవ్రమైంది.
ఇక్కడే అసలు ట్విస్ట్. ప్రభుత్వం కమిటీ వేస్తామని చెప్పిన విషయం విద్యార్థులకు చాలా లేటుగా తెలిసింది. అందుకే స్టూడెంట్ లీడర్ బుచ్చయ్య ఏమన్నారంటే, ఇక మేమేం చెయ్యలేం, సమ్మెను ఆపటం మా వల్ల కాదు అని. అంటే చూడండి, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సరైన టైంలో చెప్పకపోవడం వల్ల వాళ్ల మధ్య నమ్మకం పూర్తిగా పోయింది. ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఎంత పెద్ద నష్టాన్ని చేసింది.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ విషయాలన్నింటినీ ఒకసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. ముఖ్యంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్లకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఈ టేబుల్ చూస్తే మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తోంది. చూడండి, జూన్ జులైలో పార్థసారథి ట్రాన్స్ఫర్తో మొదలై జులై ఇరవై ఆరున ర్యాలీ, ఇరవై ఎనిమిదిన బుచ్చయ్య నాయకత్వంలో కమిటీ ఏర్పాటు, ఆగస్టు ఇరవై ఏడున సమ్మె, తర్వాత లాఠీచార్జ్, ప్రతీదీ ఒకదానికొకటి ఎలా దారితీసిందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి తేదీ, ప్రతి వ్యక్తి, ప్రతి ప్రదేశం చాలా ముఖ్యం.
సో పంతొమ్మిది వందల యాభై రెండులో కేవలం ఉద్యోగాల కోసం మొదలైన ఈ నిరసన అక్కడితో ఆగిపోలేదు. నిజానికి ఇదొక పెద్ద పోరాటానికి పునాది వేసింది. ప్రభుత్వ నిర్లక్ష్యం, పోలీసుల దమనకాండ, వీటన్నింటినీ ఎదుర్కొన్న విద్యార్థుల పోరాటం ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మలిదశలో జరిగిన తెలంగాణ ఉద్యమాలకు ఒక పెద్ద స్ఫూర్తిగా నిలిచింది. మరి మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఏంటంటే, పంతొమ్మిది వందల యాభై రెండు ఉద్యమమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు తొలిబీజం.